హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుందాం. సో ఈ వీడియోలో బాలింతలు తీసుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ కేర్, బాలింత కాయం లేదా బాలింత ఎచ్చాలు అని కూడా పిలుస్తారు. సో అది ఎలా తయారు చేయాలి, దాన్ని యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏమున్నాయి అండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు యూజ్ చేయాలి, ఇలాంటి అన్ని కంప్లీట్ డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. And for the first time మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే don't forget to subscribe to my channel. So already మన ఛానల్లో పోస్ట్ పార్టంకి సంబంధించిన ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఎటువంటి డైట్ తీసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా నేను షేర్ చేశాను. కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఆ వీడియోస్ కూడా చూసేయండి. సో డెలివరీ అయిన నెక్స్ట్ డే నుంచి మనకి 42 డేస్ వరకు పోస్ట్ పార్టం అంటారు. సో ఈ 42 డేస్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఈ 42 డేస్ తీసుకునే కేర్ అనేది మన రిమైనింగ్ లైఫ్ అంతా కూడా హెల్తీగా లీడ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో కావాల్సినంత రెస్ట్ తీసుకుంటూ, మోస్ట్లీ రెస్టింగ్లోనే ఉంటూ బేబీ యొక్క కేర్ తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఈ బాలింత కాయం యొక్క బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి డెలివరీ తర్వాత చాలా బ్లడ్ లాస్ జరుగుతుంది and hormonal changes and physical changes కూడా చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి. సో అవన్నీ కూడా మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అవ్వడానికి ఈ బాలింత కాయం అనేది హెల్ప్ అవుతుంది. సో జనరల్గా మనకి throughout the pregnancy and pregnancy తర్వాత డెలివరీ తర్వాత బ్యాక్ పెయిన్ అనేది చాలా చాలా కామన్. సో ఈ బ్యాక్ పెయిన్ తగ్గించడానికైనా, బాడీ అంతా కూడా నీరసంగా ఉంటూ ఉంటుంది కదా, సో బాడీలో నీరసం తగ్గించడానికి అండ్ బాడీని రీజెన్యువేట్ చేయడానికి, మన ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి అండ్ ఇమ్యూనిటీ లోగా ఉండడం వల్ల వచ్చే జలుబు దగ్గులు రాకుండా ఉండడానికి అండ్ వాతం చేస్తుంది. జనరల్గా డెలివరీ తర్వాత చాలా మందికి వాతం చేస్తుంది అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది, అంటే ఎక్కువ మోషన్ పాస్ చేయలేకపోతూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ప్రాబ్లమ్స్ మనం డెలివరీ తర్వాత ఫేస్ చేస్తూ ఉంటాం. అండ్ కొంతమందికి బ్రెస్ట్ మిల్క్ అనేది కూడా ప్రాపర్గా ప్రొడ్యూస్ అవ్వదు. సో మిల్క్ ప్రొడక్షన్కి హెల్ప్ అవుతుంది అండ్ ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మన ఓవరాల్ హెల్త్ని ప్రమోట్ చేస్తూ డెలివరీ తర్వాత మనకు వచ్చే కాంప్లికేషన్స్ ఏవి రాకుండా ఉండాలి అని అంటే ఈ బాలింత కాయం లేదా బాలింత ఎచ్చాలు అనే మందు యూజ్ చేయడం వల్ల మనం చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ చేసుకుంటూ రావచ్చు అనమాట. సో ఈ బాలింత కాయం తయారు చేసుకోవడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అంటే మనకి వెనకటి కాలంలో అయితే, అంటే మన నానమ్మలు వాళ్ళకంటే ముందు జనరేషన్స్ వాళ్ళైతే మాత్రం ఒక 25 టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసేవాళ్ళంట. అవన్నీ మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక ఈ బాలింత ఎచ్చాలు అనేది ఒక కంప్లీట్ ప్యాకెట్ దొరుకుతుంది. నేను ఇక్కడ మీకు ఫోటో ఫామ్లో చూపిస్తాను. అయితే ఆ ప్యాకెట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. తక్కువ లాభాలు ఉండే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పి మా పెద్దమ్మ వాళ్ళు చెప్పడం వల్ల నేను ఆ ప్యాకెట్ అవాయిడ్ చేసి ఏవేవి ఇంపార్టెంటో అవి మాత్రమే నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. బట్ మీకు కావాలి అని అంటే నేను ఆ 25 ఇంగ్రీడియంట్స్ కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అవి కూడా చూడండి. అండ్ ఇక్కడ కూడా నేను మీకు చదివి వినిపిస్తాను అవి ఏవేంటి అని అంటే, సో బాలింత ఎచ్చాల్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సీమ కరక్కాయ, వాము, తాటి బెల్లం, సొంటి, మోదుగమాడ, దుంపరాష్ట్రం, దుంపళ్ళు, పిప్పళ్ళు, చెల్లగింజలు, అక్కలకర్ర, వస, దుంప పసుపు, కొరంజి వాము. ఈ కొరంజి వాము అనేది బ్లాక్ కలర్లో ఉంటుందట. మన నార్మల్ వాము మనందరికీ తెలిసిందే. అండ్ అతిమధురం వచ్చేసి ఇట్లా ఇంత స్టిక్స్ ఫామ్లో దొరుకుతుంది. కరక్కాయ, వాయి మిరియాలు, మాచికాయ, కళింగ రాష్ట్రం, సునామికి ఆకు, ఉసిరికాయ ముక్కలు, మోడివేర్లు, ధనియాలు, తాటి బెల్లం. తాటి బెల్లం దొరకని వాళ్ళు నార్మల్ బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. మేమైతే నార్మల్ బెల్లమే, కాకపోతే కొంచెం పాతదన్నమాట బెల్లం. సో మీరు కూడా అట్లా తాటి బెల్లం దొరకని పక్షంలో నార్మల్ బెల్లం యూజ్ చేయొచ్చు. అది కొంచెం ఓల్డ్ అయి ఉంటే బెటర్ అనమాట. అండ్ జీలకర్ర, నల్ల జీలకర్ర. సో ఇవన్నీ కూడా మీకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతాయి. కంప్లీట్ ప్యాకెట్ ఫామ్లో దొరుకుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆ ప్యాకెట్ తీసుకోవచ్చు. ఇట్లా విడివిడిగా ఒక్కొక్కటి ఒక 20-20 గ్రామ్స్ అట్లా తీసుకుంటే సరిపోతుంది. పిప్పళ్ళు మాత్రం కాస్త ఎక్కువగా తీసుకోండి. పిప్పళ్ళు ఒకటి ఒక 50 గ్రామ్స్ 40 గ్రామ్స్ అట్లా తీసుకోండి. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా 20-20 గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది. సో ఈ balintha kayam preparation చూసినట్లయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అంటే ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు దాన్ని ప్రిపేర్ చేసే విధానం అనేది మారిపోతూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా డ్రై రోస్ట్ చేస్తున్నారు. ఓకే, ఒక్కొక్క ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని విడివిడిగా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు అని అంటే, అండ్ మేము చేసే పద్ధతి ఏంటి అని అంటే, వీటిని బాగా ఎండొచ్చినప్పుడు ఒక 3-4 డేస్ are 1 week వరకు కూడా మంచి ఎండలో ఎండబెట్టేస్తాం అనమాట. ఎండబెట్టడం వల్ల అవి చక్కగా ఇట్లా పుల్లలుగా ఇరుగుతూ ఉంటాయి.
ఇలా విరక్కొట్టగానే విరిగిపోతూ ఉంటాయి. సో ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. వాటిని మనం ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా రోట్లో వేసి దంచుకున్నా పర్లేదు. మా పెద్దమ్మ వాళ్ళు మాత్రం వాటిని దంచడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. బట్ మీరు వాటిని రోట్లో వేసి దంచుకొనైనా దంచుకోవచ్చు, లేదా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. అయితే ఇక్కడ వీటిని తీసుకునే విధానంలో కూడా రెండు రకాలు ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ పిప్పళ్ళని కూడా అన్ని ఇంగ్రీడియంట్స్తో పాటు కలిపేసి గ్రైండ్ చేసేసి బెల్లం యూజ్ చేసి ఉండలు కడతారనమాట, నెయ్యి యూజ్ చేసి. మేమేం చేస్తామంటే పిప్పళ్ళని విడిగా ఉంచేసి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టేసి నెయ్యితో వాటిని ముద్దలు చేస్తాం. నెయ్యితో లేదా తేనెతో వాటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేస్తాం. నేను ప్రాసెస్ మీకు చూపిస్తాను. పిప్పళ్ళని విడిగా గ్రైండ్ చేసుకొని దాంట్లో తేనె మిక్స్ చేసి ఫస్ట్ తేనె తమలపాకు మీద ఈ తేనెతో మిక్స్ చేసిన పిప్పళ్ళని ఇంత ముద్దంతా తీసుకొని పరిగడుపున ఫస్ట్ ఇది తినేస్తాం అనమాట. ఇది తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో ఆ బాలింత కాయం ఉండలు ఉంటాయి కదా, వాటిని ఒకటి లేదా రెండు తీసుకుంటాము. రెండు తీసుకుంటే మంచిది రోజుకి. సో మేము తేనె పిప్పళ్ళని వేరుగా తీసుకుంటాము అండ్ బాలింత కాయం బాల్స్ని కూడా విడిగా తీసుకుంటాము. సో వీటిని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తీసుకోవాలి అనేది అందరికీ ఒక పెద్ద క్వశ్చన్ అనమాట. అంటే అందరికీ డెలివరీ అయిన వెంటనే ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చు. బట్ మనకి డెలివరీ తర్వాత కాలు చేతులు తిమ్మిర్లు రావడం బ్లడ్ లాస్ వల్ల, and back pain, body pains హెవీగా ఉండడం, నీరసంగా అనిపించడం, మిల్క్ ప్రొడక్షన్ ప్రాపర్గా జరగకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలా అని కంగారు పడే కంటే ఇన్ కేస్ మీరు డెలివరీ అయ్యి ఒక 1-2 మంత్స్ తర్వాత ఈ విషయం మీకు తెలిసినా కూడా మీరు అప్పుడైనా ఇవి తీసుకోవచ్చు, తప్పులేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన బాడీకి ఓవరాల్ హెల్త్ని ప్రమోట్ చేస్తున్నాయి కాబట్టి ఎప్పటి నుంచి తీసుకున్నా పర్లేదు. బట్ పోస్ట్ పార్టమ్ డ్యూరేషన్లో తీసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ లాభాలు ఉంటాయి అండ్ బాడీ కూడా త్వరగా రీకవర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో డెలివరీ అయిన నెక్స్ట్ డే నుంచి నెక్స్ట్ 42 డేస్ వరకు తీసుకోవచ్చు. మీకు ఇంకా ఓపిక ఉంటే నెక్స్ట్ 3 మంత్స్ వరకు కూడా మీరు కంటిన్యూ చేయొచ్చు. అంటే so minimum 45 days or 1.5 month, maximum వచ్చేసి 3 మంత్స్. నేను కూడా ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తాను అని నాకు తెలీదు. నేనైతే మినిమం 45 డేస్ డెఫినెట్గా తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సో నా డ్యూ డేట్ అనేది దగ్గరలో ఉండడం వల్ల నేను ఈ 36th వీక్లోనే దీన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. డెలివరీ తర్వాత ఇది ప్రిపేర్ చేసే టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఫస్ట్ కొన్ని రోజులు కాస్త మనకి అంత టైం ఉండదు కాబట్టి నేను ఈ 36th వీక్లోనే దీన్ని చేసేసి పెట్టుకుంటున్నాను. డెలివరీ అయిన వెంటనే నెక్స్ట్ డే నుంచి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. సో ఈ బాలింత కాయం ఉండలు అనేది మీరు డెలివరీ అయిన నెక్స్ట్ డే నుంచి 45 డేస్ వరకు తీసుకోవచ్చు. లేదు మీకు డెలివరీ అయిన తర్వాత ఒక 1 మంత్కి 2 మంత్స్కి అట్లా వీటి గురించి తెలిసింది అని అనుకుంటే ఏం పర్లేదట. 6 మంత్స్ లోపు ఎప్పుడు తెలిసినా కూడా వీటిని యూజ్ చేయొచ్చు. సో ప్రాసెస్ అయితే చాలా ఈజీ. మనం ఆయుర్వేదిక్ స్టోర్ నుంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకొని డ్రై రోస్ట్ లేదా ఎండకు పెట్టేసి పౌడర్ ఫామ్లోకి దాన్ని కన్వర్ట్ చేసుకొని నెయ్యి లేదా తేనె యూజ్ చేసుకొని ఉండలు కట్టేసుకోవడమే. ఆ ఉండల్ని ప్రతిరోజు పరిగడుపున ఏమీ తినకుండా ముందు బ్రష్ చేసుకున్నాక పరిగడుపున తినేసి ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో ఇంకా మీ జనరల్ డైట్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే, మేము ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాము అనేది మీకు ఇప్పుడు చూపిస్తాం. అమ్మ, మనం ఏమేమి యూజ్ చేస్తున్నాం?
ఓమ, వాయి మిరియాలు, శొంఠి, తేనె, జీలకర్ర, బెల్లం, మోడి వేర్లు, పిప్పళ్ళు, నెయ్యి.
ఈ బాలింత కాయం మనం ఎలా తయారు చేస్తాం?
ముందు పిప్పళ్ళు పొడి కొట్టుకొని పక్కకు పెట్టేయాలి. ఈ మిగతా అన్నీ పొళ్ళు కొట్టుకోవాలి. కొట్టుకొని చిన్న చిన్న ఉండలు తేనెలో కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
ఓకే, బయట ఉంచొచ్చా, ఫ్రిడ్జ్లోనే పెట్టాలా?
అవసరం లేదు, బయట ఉంచేసుకోవచ్చు.
ఓకే, ఎన్ని రోజులైనా బయట ఉంటాయా?
అంటే మొత్తం కాకుండా కొన్ని కొన్ని చేసుకొని స్టోర్ లేకుండా పెట్టుకోవాలి.
ఓకే. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకొని ఒక్క పిప్పళ్ళు తప్ప రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ పౌడర్గా కన్వర్ట్ అయిన తర్వాత వాటిలో బెల్లం కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ వేడి తగ్గేంత వరకు ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. At the same time taste కూడా అంతే బాగుంటుంది. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మనం పిప్పళ్ళు వేసి పిప్పళ్ళను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిప్పళ్ళ పౌడర్ని ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని దాంట్లో కొంచెం కొంచెంగా తేనె యాడ్ చేస్తూ అదంతా కూడా మిక్స్ అయిపోయి ఇలా జారుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు హనీ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా పట్టి పెట్టుకున్న ఎచ్చాల పౌడర్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ అందులో ఆవు నెయ్యి లేదా గేదె నెయ్యి ఏదైనా యూస్ చేయొచ్చు. నెయ్యి లేదా తేనె ఈ రెండిట్లో ఏదైనా యూస్ చేయొచ్చు. యూస్ చేస్తూ వాటిని ముద్దలుగా ఉండలుగా చుట్టుకోవాలి. ఇది కాస్త ఒగరుగా అట్లా ఉంటుంది, మింగడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చాలా చిన్న చిన్న సైజులో ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది.
ఇది తేనె పిప్పలు. సో ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది. తిన్న వెంటనే నాలుకంతా కూడా తిమ్మిరి తిమ్మిరిగా అయిపోతూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఆ ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేద్దాం.
తేనె మిక్స్ చేసాం కాబట్టి తీయగానే ఉంటుంది. బట్ పిప్పల నేచర్ వల్ల ఇది నాలుకంతా తిమ్మిరి తిమ్మిరిగా అయ్యేటట్టుగా చేస్తుంది. ఏం కాదు, కొద్దిసేపటి తర్వాత ఆ సెన్సేషన్ అంతా కూడా పోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన ప్రెగ్నెంట్ ఉమెన్ అండ్ న్యూ మదర్స్కి షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.